డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లం గ్రామంలో మంతా తుఫాన్ ప్రభావిత కుటుంబాలకు నగదు పంపిణీ కార్యక్రమం. మంతా తుఫాను వల్ల కాట్రేనికోన మండలం పల్లం గ్రామంలో సముద్రపు బ్యాక్వాటర్ ఇళ్లల్లో చేరి అనేక కుటుంబాలు నష్టపోయినాయి. ఈ సమస్యను వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లిన ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, బుచ్చిబాబు, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ తుఫాను వలన నష్టపోయిన ప్రజలకు అండగా ప్రభుత్వం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు స్థానిక సర్పంచ్ దండుపోలు సత్యం, దండుపోలు బాలయోగి, బొమ్మిడి లింగేశ్వరరావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెల్లి సురేష్, మాజీ అధ్యక్షులు నడుంపల్లి సుబ్బరాజు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, విత్తనాల నాగ శ్రీనివాసరావు, మండల ఎమ్మార్వో తదితరులు పాల్గొన్నారు.
అవనిగడ్డ బాబ్జీ. నూరేడు బాబులమ్మ నూరేడు నూరేడు అవనిగడ్డ బాబ్జీ.
అమలాపురం పార్లమెంటు సభ్యులు దండి హరీష్ మాధుర్ గారు మన ముమ్మిడి వారు తుఫాను
సంబంధించి సారు మనకి ముంపు గ్రామంలో మనకి మునిగిపోయింది కదా, మొత్తం పల్లం గ్రామం అంతా కూడా బ్యాక్ వాటర్ వచ్చి తుఫాను వల్ల మునిగిపోవడం వల్ల మొత్తం మనకి ఇరవై ఏడు వందల ఇరవై ఆరు ఎనభై ఐదు మందికి మనకి రిలీఫ్ శాంక్షన్ చేయించారు. ఇదంతా కూడా సార్ ఎంపీ గారు, ఎమ్మెల్యే సర్పంచ్ గారికి అందరికీ కూడా.
ఏదైతే మరి మందా తుఫాను వల్ల మరి మత్స్యకారులందరూ వేటకెళ్ళకుండా నష్టపోయిన కారణంగా మరి ఆ తుఫానుకు వచ్చినటువంటి బియ్యం మీకు ఆల్రెడీ సప్లై చేయడం జరిగింది. మరి దాని అమౌంట్ ఈ రోజు పంపిణీ చేయడానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, అలాగే మన ఎంపీ గారు హరీష్ మాధుర్ గారికి, అలాగే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి మీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అదే రీతిలో మీరు ఉప్పు నీటిలో మళ్ళీ ఉప్పును పొంగి మీ ఏదైతే అవసరం ఉన్నాయో డ్యామేజ్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకుని కలెక్టర్ గారితో వారందరితో మాట్లాడి మరి ప్రత్యేకమైన ప్యాకేజీ మళ్ళీ మీకు తీసుకురావడం జరిగింది. కనుక ఈ మత్స్యకారులందరూ కూడా మరి రాబోయే రోజుల్లో మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీ మీద ఉన్న శ్రద్ధ తీసుకుని ప్రతిదీ కూడా మరి మత్స్యకారులు నష్టపోయారు వాళ్ళకి అందించాలి చర్య తీసుకుని ఈ మరి ఈ నష్టపరిహారం రావడంలో కీలకంగా మరి వ్యవహరించినటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారికి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
గారు కానీ మరి మీ మీద మీ గ్రామాల మీద అందరి మీద కూడా అభిమానంతో కలెక్టర్ గారిని తీసుకొచ్చి మరి ఇక్కడ ఉన్న విషయాలన్నీ కూడా చూపించడం జరిగింది. దాని ముందు మరి ఈ రోజున వచ్చి ఇక్కడికి ఎన్ని పనులు ఉన్నా సరే వచ్చి మరి అందరికీ కూడా వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇచ్చేసిన మరి వివేకానంద గారికి కూడా ముఖ్యంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతిష్టాత్మకంగా నేను తీసుకుందైతే మాత్రం ఇక్కడ ఉన్న బ్రిడ్జ్. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ అనేది మా నాన్నగారి సమయంలో కట్టారు. ఇప్పుడు దాని మీద వెళ్ళడానికి కూడా లేని పరిస్థితి, ఎవ్వరూ పట్టించుకోలేని పరిస్థితి. నేను ఒకటే చెప్పా, ఇది ఒకటే కాదు, బలసిల్ప, బైరపాలెం, ఇక్కడ ఈ మూడింటిని కూడా అభివృద్ధి. ఈ బ్రిడ్జ్ అనేది నా ఆలోచన అయితే మాత్రం నేను క్లియర్గా చెప్తాను. అందరూ అంటారు ఏంటి సార్ ఏదో ఒకటి మనం శాంక్షన్ చేసి కొద్దిగా మనం చేద్దాం అన్నారు. అలాంటిది కాదు. ఈ బ్రిడ్జ్ అనేది ఉంటే ఇది ఒక లైఫ్ లైన్, పూర్తిగా నిధులు వచ్చే విధంగానే నేను పని చేసుకుంటూ వెళ్తాను. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే ఈ రోజు వరకు కూడా ఒక అంబులెన్స్ రాలేని పరిస్థితి, ఒక ఫైర్ ఫైట్, ఒక ఏదైనా మీకు ఎక్కడైనా ఫైర్ అవుతే కానీ అది కూడా వెహికల్ కూడా రాలేని పరిస్థితి. నా ఆలోచన ఏంటంటే కనీసం వెళ్ళడానికి రావడానికి ఇద్దరు రెండు వెహికల్ ఒకేసారి వెళ్ళే విధంగా ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి. దాని గురించి నిరంతరం నేను మన బుచ్చిబాబు గారు ఇద్దరం రోజు మాట్లాడుకుంటాం. దీనికి కావాల్సిన నిధులు ఏ విధంగా తీసుకోవాలనేది ఇది ఖచ్చితంగా మేము పూర్తి చేస్తామని కూడా, ఏ విధంగా మీకు ఆనాడు ఇచ్చిన హామీ పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
ప్రోత్సహించాలని చెప్పి సీవీడ్ సీవీడ్ విత్తనాలు ఇచ్చి వారందరికీ కూడా సుమారు యాభై లక్షలు పెట్టుబడి పెట్టి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నాం. అదేవిధంగా ఇంటి దగ్గరే కూడా చేప పిల్లలు, రంగు చేపలు పిల్లలు సీడ్ ఇచ్చి వాళ్ళ ఎంక్వైరీస్ కూడా ఇచ్చి ఇంటి దగ్గరే సీడ్ ప్రొడ్యూస్ చేసేలాగా ఒక సహాయక సహకారం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా మీ అందరూ కూడా పీత సీడ్ కూడా ఎక్కడో పాండిచేరి నుంచి తెచ్చుకున్నారు. ఇండియాలో ఒకటే సీడ్ ఉంది, ఒకటే హ్యాచరీ ఉంది. అటువంటి హ్యాచరీ కూడా శాంక్షన్ చేసాం. తొందరలో మన సిరియానంలో కడుతున్నాం కాబట్టి మీ అందరికీ అందుబాటులో ఒక పిల్ల ఇరవై నాలుగు రూపాయలు కొంటున్నారు మీరు. అటువంటిది కేవలం పది రూపాయల లోపే మీకు ఒక సీడ్ వచ్చేలాగా మన కలెక్టర్ గారు, మేము మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి హ్యాచరీ కూడా తొందరలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ఎప్పుడు.